ఓ దేవుడా కాపాడమని చెప్పి కోరిండ్రు. కానీ మోడీ గారు మాత్రం ఒక పని చేసిండ్రు. దీనికి మందు లేదట, దీనికి మందు లేదట, దీనికి ధైర్యమే మందు అని చెప్పి భారతదేశాన్ని ఇలా ఒక్క తాటి మీద నడిపినటువంటి వ్యక్తి మోడీ గారు. చాలామంది చాలా రకాల మాట్లాడారు. ఒకవేళ కరోనా చైనాలో వచ్చింది కాబట్టి తట్టుకోగలిగింది, అమెరికా కాబట్టి ట్యాకిల్ చేయగలిగింది, భారతదేశంలో కనుక వస్తే శవాల గుట్టలైతే అని చెప్పి భయపెట్టించిండ్రు. కానీ శవాల గుట్టలు కాలే, ప్రపంచానికి ఒక వ్యాక్సిన్ తయారు చేసి అందించి ఆదుకున్న దేశం భారతదేశం. గుర్తుపెట్టుకోండి. ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితులలో ఈ ప్రోటోకాల్స్ పక్కకు పెట్టండి, నాకు వ్యాక్సిన్ కావాలి, ఎప్పటిదాకా వ్యాక్సిన్ రాదో అప్పటిదాకా ధైర్యం రాదు, అప్పటిదాకా ప్రపంచం బాగుపడింది అని చెప్పి భావించి ఇవాళ అనేక దేశాలకు వ్యాక్సిన్ అందించే దేశం భారతదేశం, మందులు అందించే దేశం భారతదేశం. అంటే ఎక్కడ ఇంపోర్ట్ చేసుకున్న ఇతరుల మీద డిపెండ్ అయినటువంటి దేశం ఇలా ఇక్కడ దాకా వచ్చింది. కానీ ఇంకా విశ్వగురు స్థానం నిజంగా రావాలంటే ఆరోగ్యం కావాల్సి అక్కర ఉన్నది, ఆరోగ్యం కావాల్సి అక్కర ఉన్నది, ఎథిక్స్ కావాలి, వాల్యూస్ కావాలి. సమాజంలో ఇంతవరకు ప్రభుత్వం అంటే డెవలప్మెంట్ మాత్రమే అని చెప్పిండ్రు. Not only development, ethical development కావాలి, వాల్యూస్ కావాలి, మానవ సంబంధాల పరిపుష్టి కావాలి, కుటుంబ బంధాలు తెగిపోతున్నటువంటి వాటిని మనం చూస్తూ ఉన్నాం, అవన్నీ కావాలి. ఇవాళ మళ్ళీ యోగా ఒక్క ఆరోగ్యాన్ని మాత్రమే కాదు అనేకం ఇస్తా అని చెప్పి చెప్ చెప్తా ఉన్నారు, అది సత్యం అది. అందువల్ల నేను ఒకటే మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా, శాస్త్ర విజ్ఞానం చాలా సభలు చెప్తా, technology for both ways, one is constructive side, the another one is destructive side. సుమా, మీరు పిల్లలు, మీరు మీ పేరెంట్స్ మీకోసం బాగా ఎదురు చూస్తుంటారు. మీరు గొప్ప వాళ్ళైతే చూసి మురిసేది మీ తల్లి, చూసి మురిసేది గర్వపడేది సమాజం. కాబట్టి ఏ టెక్నాలజీ అయితే నీ చేతిలో ఉందో, ఒకప్పుడు టీవీలు ఇంటికి వచ్చినప్పుడు సంతోషపడ్డాం, తర్వాత బాధపడ్డాం. ఇవాళ సెల్ ఫోన్ వస్తే సంతోషపడుతున్నాం, కానీ బాధ కూడా పడుతున్నాం సుమా. అది నిన్ను మంచికి తీసుకుపోతుంది, అది నిన్ను చెడగొట్టే ప్రయత్నం కూడా చేస్తుంది. హంస నీళ్లను పాలను వేరు చేయగలిగే శక్తి ఎట్లా ఉంటుందో, పిల్లలుగా మీకు మంచిని మాత్రమే ఆస్వాదించండి, చెడును మాత్రం దరిచేయనీయకండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఒక ఆదర్శవంతమైనటువంటి సిటిజన్గా, గర్వపడే సిటిజన్గా ఉండాలి. మనం రోజు చూస్తున్నాం ఎన్ని ఎన్ని రకాల అవలక్షణాలు సమాజాన్ని పట్టి పీడిస్తున్నాయి. ఇవన్నింటినీ రూపుమాపగలిగే శక్తి ప్రభుత్వాలకు మాత్రమే ఉంటుంది సుమా. అది మనం ఆచరించుకోవాల్సి అక్కడ.
ఇవాళ విద్య ఇలాంటి వాటికి ఎట్లయితే పరిష్కారం చూపుతుందని చెప్పిండ్రో, యోగా ఇలాంటి అన్నీ కూడా మనకు ఆటలు పాటలు ఒకప్పుడు ఎట్లుండే అసలు దే ఈ దేశంలో. ఇవాళ ఒక క్రికెట్ వచ్చిన తర్వాత అన్నీ ఖతమైపోయినాయి, అన్నీ మర్చిపోయింది. కానీ ఇవన్నీ అనాదిగా ఉన్నాయి ఈ దేశంలో. అనేక సంతోషాలకి, అనేక రకాల ఆటలకు పాటలకు నిలయం భారతదేశం. మళ్ళీ ఈ దేశాన్ని ఆ విశ్వగురు స్థానంలో నిలపాలని చెప్పి మన తాత ప్రయత్నం, మోడీ గారి ప్రయత్నానికి మనందరం చేతనివ్వాలని చెప్పి వాటిని ఆచరించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం.